హాయ్ అండి, తమ్నేల్ చూసే ఉంటారుగా, ముందుగా ఇది లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మంటలు రేపే మండే వచ్చేసింది. ఇంకా ఆల్మోస్ట్ సీజను ఎండ్కి వెళ్తూ ఉంది. దీనిలో ఇంకా ఆఖరిగా వచ్చే ఫైర్, ఈ ఫైర్తోనే కొద్దో గొప్ప ఈ టాప్ ఫైవ్ స్థానాలు అనేవి మారుతూ ఉంటాయి. మరి వాళ్ళ హీరో అయ్యేది ఎవరు, జీరో అయ్యేది ఎవరు, ఇంతకీ ఎవరు ఎవరిని నామినేట్ చేయబోతున్నారు? ఆల్మోస్ట్ కొంత సోషల్ మీడియాలో పేర్లు వినపడుతుంటే మనకి వాటి వెనుక స్ట్రాటజీలు ఏంటి? పక్కా అయితే ఎవరు ఎవరిని డామినేట్ చేసినా, ఎంత ఫైర్గా అరిచినా ముందైతే అవినాష్ని, టేస్టీ తేజాని ముందు రేసులోకి, నామినేషన్లోకి లాగిన తర్వాతే అసలైన ఆట వాళ్ళు ఆడతారు. ఎందుకంటే ఆల్రెడీ చూశారు, అంతా ఒక క్లాన్కి వస్తే వాళ్ళ Yashmi ఎలా ఎలిమినేట్ అయ్యిందో. అదే గనక మొన్న కూడా ఇలానే గనక ఉంటే కన్ఫామ్గా వీళ్ళల్లో ఎవరైతే ఒక తక్కువ ఫ్యాన్ బేస్ ఉంటుందో కొద్దో గొప్ప వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు. సో అందుకనే పోయినసారి బిగ్ బాస్ చాలా కష్టపడి ఆ టీం నుంచి ఒకటి ఎలిమినేట్ అవ్వడానికి గట్టిగానే ప్లాన్ చేసుకున్నాడు, చాలా కష్టపడ్డాడు కూడా. మరి ఈసారి కన్ఫామ్గా టేస్టీ తేజాని, అవినాష్ని లాగందే మిగతా వాళ్ళు ఎవరూ కూడా ఆ స్ట్రాటజీ మైండ్లో ఉంటుంది. ఎవరో ఒకళ్ళు కన్ఫామ్గా వాళ్ళిద్దరు లాగాలి, వాళ్ళిద్దరు లాగితేనే వీళ్ళందరూ సేఫ్లో ఉంటారన్న ఒక ఆలోచన అయితే వస్తుంది. ఇక ఆ తర్వాత ఈ నామినేషన్స్ని యూజ్ చేసుకొని ఎలా ఫైర్ ఇవ్వాలి, ఎలా కంటెంట్ ఇవ్వాలి, ఎలా మనం ఎక్స్ప్లోర్ అవ్వాలి, మనం ఎలా హీరో అవ్వాలి, లేకపోతే అవతల జీరో చేయాలన్న ఒక స్ట్రాటజీతో ఉంటుంది. అందులో భాగంగా మరి ఆల్రెడీ మనం ప్రోమోలో చూసాం, నబీలు ఈ మధ్య నబీలు కొద్దిగా తగ్గా తగ్గి ఉన్నాడు, తగ్గుతున్నాడు, నగి నబీల్ రేస్లో నుంచి స్కిప్ అవుతున్నాడు అన్న సమయంలో మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్టు ఉన్నాడు అనుకుంటున్నాను. కానీ మరి బూమరాంగ్ అవుతుందా, తనకి మంచి అవుతుందా అన్నది రేపు చూడాలి. ఎందుకంటే కరెక్ట్గా నువ్వు నువ్వు నీ గేమ్లో ఫైర్ కనపడతలేదు, నీ నామినేషన్స్లో మాత్రమే ఫైర్ అని ఒక లాజిక్తో, లేదు ముందుగానే గౌతమ్ నబీల్ని చేయటం మూలంగా నబీల్ గౌతమ్ని చేశాడా, లేదు మొన్న ఫంటాస్క్లో ఒకరి మీద ఒకరు చేస్తున్న కంప్లైంట్స్ ఒక రీజన్ అయ్యిందా, మొత్తం వాళ్ళిద్దరి మీద పడ్డది. రేసులోకి వచ్చి తగ్గేదేలే అంటున్న నబీలు, అస్సలు తగ్గనంటున్న గౌతము, టన్నులు టన్నులు ఫైర్ ఉంటుంది అంటున్నాడు. ఇందులో వీళ్ళిద్దరిలో ఫైర్ ఎవరు, వైల్డ్ ఫైర్ ఎవరు అన్నది మనకి నామినేషన్ పాయింట్లో కానీ తెలిసింది. ఇక్కడ ఒకటైతే గట్టిగా చెప్పాలి, ఆల్రెడీగా ఇప్పుడు వీళ్ళందరూ అంటే మొన్న శనివారం ఆదివారం శనివారం రోజు నాగసార్ హోస్టింగ్లో కొంత టార్గెట్ చేసినట్టు కనపడింది. ఈక్వల్ బ్యాలెన్స్ చేయలేకపోయారేమో ఇద్దరిని, పృథ్వీని కానీ గౌతమ్ని కానీ. గౌతమ్ని కొద్దిగా వాంటెడ్గా కార్నర్ చేశారన్న ఒక ఎక్స్ప్లోరింగ్ అయితే ఏదైతే వచ్చిందో, అట్లానే వీళ్ళందరూ కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నా గ్రూప్ గేమ్ ఆడతాం తప్పేం కాదు అని కొద్దిగా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నట్టుగా అది చాలా అలా చేసి వాళ్ళని డ్యామేజ్ చేస్తున్నారా, ఈ అబ్బాయిని టార్గెట్ చేసి ఇమేజ్ పెంచుతున్నారా? బిగ్ బాస్ హౌస్లో ప్రతిదానికి అర్థము పరమార్థం ఉంటాయి. మరి ఇదే పనికి ఇవ్వాల కూడా గనక మళ్ళీ అదే నబీలు కొంత కొంత కొన్ని వారాల నుంచి గౌతమ్కి కొద్ది వ్యతిరేకంగా మాట్లాడటం, గౌతమ్ ఆడుతుంది పెద్ద జెన్యున్ ఏం కాదు, గౌతమ్ కూడా తప్పు చేస్తున్నాడు, కావాలని చేస్తున్నాడు అని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేయటం, అది మళ్ళీ కొంత తనకే ఇమేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. మరి గౌతమ్ని ఎట్లా ఫేస్ చేశాడు, ఎలాంటి మంచి పాయింట్స్ డీల్ చేశాడు, అట్లానే గౌతమ్ ట్రాప్లో నబీల్ పడ్డాడా, నబీల్ ట్రాప్లో గౌతమ్ పడ్డాడా అని చూడాలి. ఇక నబీల్తో పాటు మళ్ళీ నిఖిల్, పృథ్వీ కూడా గౌతమ్ని వేస్తారా? ఇలా గనక మళ్ళీ వీళ్ళు గనక అంటే శనివారం నాడు నాగసారు ఏదో కొంత అరిచారనో కొంత ఇది చేశారనో ఏదో పాయింట్ రైజ్ చేసుకొని నువ్వు ఇలా అంటున్నావు, నువ్వు ఇలా కావాలని ఇండివిజువల్ గేమ్ ఆడాలని చూపిస్తూ మమ్మల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నావు అని ఒక రీజన్ని పట్టుకొని మళ్ళీ గనక వీళ్ళందరూ గనక మళ్ళీ గౌతమ్ మీద గనక వేస్తే గనక అది మళ్ళీ పెద్ద గౌతమ్ మంచి కంటెంట్ వెళ్ళిపోతుంది. మరి అది ఎంత స్మార్ట్గా నిఖిల్, పృథ్వీలు చేయబోతున్నారు అన్నది రేపు ఆసక్తికరం. నా అంచనా ప్రకారం అయితే మేబీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మాత్రం డ్రాప్ అవుతారేమో, గౌతమ్ జోలికి వెళ్ళరు, గౌతమ్ కంటెంట్ ఇవ్వకూడదు అని ఒక స్మార్ట్ థింకింగ్తో మేబీ నిఖిల్ కానీ పృథ్వీ కానీ ఇద్దరు డ్రాప్ అయినా ఆశ్చర్యపడక్కర్లా, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మాత్రం ఆ జోలికి వెళ్ళరేమోనని. సేమ్ అట్లానే గౌతమ్ కూడా సేమ్, గౌతమ్ కూడా మళ్ళీ గనక సేమ్ అదే గ్రూప్ గేమ్ ఆడుతున్నారని గనక చేస్తే, మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, అప్పుడు చేశారు ఇప్పుడు చేశారు అని ఇట్లాంటి కనుక మళ్ళీ అవే తీసుకొచ్చి అవే రీజన్స్తో కనుక అలాగే పృథ్వీని చేసిన అంటే అప్పుడు నేను ఆ మాట స్టిక్ అయి ఉన్నాను, నాకు సార్ ముందు అదే చెప్పాను నేనని కానీ, లేదు నిఖిల్ దగ్గర కూడా నేను అదే అలానే స్టిక్ అయి ఉన్నానని చేసినా కానీ, ఇట్లా ఇదే గ్రూప్ గేమ్తో చేస్తే అది కూడా మళ్ళీ గౌతమ్ కూడా బాగోదు, అయిపోయింది ఆ పంచాయతీ. మరి దాన్ని దాన్నే పట్టుకుంటే అది ఇంకో రకంగా ఉంటుంది. మరి నాకు సార్ దగ్గర నుంచి తెలుసుకున్న తర్వాత మరి గౌతమ్ ఎవరు చేయబోతున్నాడు అంటే నబీల్ని చేసేసిన తర్వాత మళ్ళీ ప్రేరణా జోలికి వెళ్తాడా, లేదు నేను గ్రూప్ గేమ్ ఆడతలేదు అని ప్రూవ్ చేయడానికి అవినాష్ని కానీ లేకపోతే టేస్టీ తేజని కానీ చేసే అవకాశం ఉంటుందా? సో ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. సో ఇక్కడ చెప్పాను అందరికీ ఒక మోటివ్ ఉంటుంది, ఒక మోటో ఎవరంటే అవినాష్, TastyTeja కంపల్సరీ ఉండాలి. ఈ విషయం పృథ్వీ చాలా క్లియర్గానే వాడేసుకున్నట్టు మనకు ప్రోమోలో కనపడింది. కారణం ఏంటంటే ఇప్పుడు అనవసరంగా మొన్నటిదాకా గొడవైన గౌతమ్ జోలికి వెళ్లకుండా కన్ఫర్మ్గా అవకాశం ఉంది కాబట్టి రీజన్ చెప్పడానికి ఇటుపక్క విష్ణు కానీ లేదా ఇటుపక్క అవినాష్కి కానీ అట్లానే టేస్టీ తేజకి కానీ చేసే అవకాశం అయితే గట్టిగా కనపడుతుంది. అది ఇంకో విధంగా కూడా చెప్పాలి, కావాలని కనుక వాళ్ళిద్దరు మళ్ళీ టార్గెట్ చేస్తే వాళ్ళకు కూడా ఒక రకమైన సింపతి, అంటే చాలా జాగ్రత్తగా ఆ బ్యాలెన్స్డ్గా కనుక ఆ పాయింట్ చెప్పి వదిలేస్తే బాగుంటుంది. అలా కాకుండా ఓవర్ అగ్రెసివ్ అయ్యి కనుక మళ్ళీ వాళ్ళని చిన్న చూపు చూసిన విధానం కనుక చేస్తే మాత్రం అక్కడ మళ్ళీ వాళ్ళకి పెద్ద ఎసెట్ అవుతుంది, మళ్ళీ జనాల కోపంతో ఇది చేస్తారు. సో రేపు చాలా స్మార్ట్గా ఎవరు డీల్ చేస్తారో చూడాలి. ఇది ఆసక్తికరంగా ఉంది నాకు, ఎందుకంటే ఈ నామినేషన్స్ అనేవి ఫైర్తో కాదు, చాలా ప్లానింగ్తో చేయాలి, చాలా స్మార్ట్గా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కనుక ట్రిగ్గర్ చేసినా ఎవరిని, ఇప్పుడు కనుక ఎవరికైనా సింపతి రైజ్ అయినా కసిగట్టుకొని మనల్ని ఎలిమినేట్ చేస్తారన్నమాట. కాబట్టి చాలా ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుంటూ ఆటను అర్థం చేసుకుంటూ వచ్చిన ఫీడ్బ్యాక్ని కూడా తెలుసుకుంటూ చాలా పర్ఫెక్ట్గా అడుగులు ముందుకు వేయాల్సిన ప్రయత్నం ఇది. అలానే విష్ణువుని కూడా లాగేస్తారు ఆటోమేటిక్గా.
TastyTeja పక్కాగా విష్ణుకి వేస్తాడు, నో డౌట్ అందులో. అలానే విష్ణుతేజ TastyTeja వేసేయచ్చు. నబీల్ కూడా విష్ణుకి వేస్తున్నట్టు కనపడుతుంది. అలానే ప్రేరణ నిఖిల్, ఇంకా నిఖిల్ ప్రేరణలో ఎవరో ఒక్కళ్ళు ఏమైనా మిస్ అవుతారేమో అన్న ఒక చిన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్. ఇద్దరిలో ఎవరో ఒక్కళ్ళు టాప్ ఫైవ్ అంటే ఈ నామినేషన్స్లో ఉండకుండా ఉండే అవకాశం ఉంటుందేమో, అది ఎక్కువ ప్రేరణగా లక్ అయి ఉండొచ్చు అనుకుంటున్నాను. మేబీ ప్రేరణ జోలికి మళ్ళీ ఎవరైనా వెళ్తారా లేదా అంటే మిగతా వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆ కోవలో కనుక చూసుకుంటే రేపు బిగ్ బాస్ కూడా పిలిచే క్రమం కూడా చాలా ఆధారపడి ఉంటుంది. నిఖిల్కి ప్రేరణలో ఇద్దరులో ఎవరో ఒకళ్ళు అయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నాను నేను, మరి చూడాలి అది. ఇన్ కేసు కనుక నిఖిల్ కూడా లోపల కనుక వస్తే, నిఖిల్, నబీలు అలానే గౌతమ్ వీళ్ళ ముగ్గురు కనుక నామినేషన్లో ఉంటే అసలు సత్తా తెలిసిపోద్ది. ఇంకా అంటే ఎవరు ఏంటి ఏ రేంజ్లో ఉన్నారు అన్నది క్లియర్గా మనకు పోలింగ్స్లో అంటే మనం పోల్ పోల్స్ పెట్టుకోవడానికి చాలా గట్టిగా ఫ్యాన్స్ని ఉడికించడానికి కానీ, ఫ్యాన్స్ని యాక్టివ్ చేయడానికి కానీ, ఫ్యాన్స్ని రెచ్చగొడటానికి కానీ, అలానే ఫ్యాన్స్ని క్లియర్గా ఫ్యాన్స్ వార్ జరగడానికి కానీ, సోషల్ మీడియాలో బిగ్ బాస్ బజ్ చుట్టూ ఒక బజ్ క్రియేట్ అవ్వడానికి కానీ, ఒకళ్ళ మీద ఒకళ్ళ కౌంటర్లు ఎన్కౌంటర్లతో ట్రోల్ చేసుకుంటూ, లేకపోతే కామెంట్ బాక్స్లో రచ్చ చేస్తూ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళ సపోర్ట్ చేసుకున్న కంటెస్టెంట్కి పోస్టులు పెట్టుకుంటూ, ఒకళ్ళ మీద ఒకరికి నెగిటివ్ చేసుకునే వీడియోలను లీక్ చేసుకుంటూ, ఆ క్లిప్పింగ్స్ని వైరల్ చేస్తూ బిగ్ బాస్ చుట్టూ ఒక బలమైన ఒక మంచి బజ్ క్రియేట్ అవుద్ది. ఈ బజ్ క్రియేట్ అవడానికి ఇంతకు మించిన మంచి అవకాశం ఉండదు. కాబట్టి బిగ్ బాస్ అయితే చాలా క్లియర్గానే కోరుకుంటాడు. నబీలు అలానే గౌతము అవినా సారీ నిఖిల్, గౌతము, నబీల్ వీళ్ళ ముగ్గురు కనుక ఉంటే కన్ఫర్మ్గా ఓటింగ్లో ఎవరిది ముందు ఎవరి సత్తానో తెలిసిపోద్ది అనమాట. అది మరి బిగ్ బాస్ మరి అది చాలా ఇప్పుడు చేస్తాడా నెక్స్ట్ చేస్తాడా అన్నది కూడా రేపొద్దున ఆట, అసలైన ఆట ఉంటుంది. ప్రేరణ కూడా అవకాశం ముందుకు స్కిప్ అవ్వడానికి. సో ఆ మొత్తానికి నామినేషన్ అయ్యే అవకాశాలు మాత్రం నబీల్కి, పృథ్వీకి సారీ ఆ పృథ్వీ, అలానే విష్ణు, అట్లానే గౌతమ్, TastyTeja, అవినాష్ వీళ్ళకి నాకు గట్టి కనపడుతుంది. నబీల్, నిఖిల్ని, యష్మిల్లో ప్రేరణలో కూడా ఎవరో ఒకరు లాగుతారు. రోహిణికి నామినేట్ చేసే అవకాశం ఇస్తారా, సేవ్ చేసే అవకాశం ఇస్తాడా బిగ్ బాస్ అన్నది కూడా చూడాలి. అలా గనక బిగ్ బాస్ గనక అవకాశం ఇస్తే మరి రోహిణి గనక అవినాష్, TastyTeja ఎవరైనా సేవ్ చేయిస్తుందా అంటే మాత్రం ఇంకా అది ఇంకో విధంగా వెళ్ళింది. మరి బిగ్ బాస్ ప్లానింగ్ ఏంటి, రేపు పొద్దున ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి? ఒక పెద్ద తలకాయ మళ్ళీ ఎలిమినేట్ అవ్వడానికి బిగ్ బాస్ అంత ఈజీగా ఒప్పుకునే అవకాశం ఉండదు. ఈసారి ఆడియన్స్లో కూడా చాలా గట్టిగానే ఓటింగ్ బాగా పడుతుంది. అది ఎట్లా ఓట్ షేరింగ్ అవ్వకుండా ఉండటానికి, పర్ఫెక్ట్గా జెన్యూన్గా ఎవరు డా డిజర్వ్డ్ కాదు అనే వ్యక్తి బయటికి వెళ్ళడానికి బిగ్ బాస్ కూడా గట్టిగానే ప్రయత్నిస్తాడు ఈ వీక్ మాట ఈ వీక్ మాట ఎందుకంటే లాస్ట్ వీక్ కొద్దిగా స్క్రిప్టెడ్ చేసినట్టు కనపడింది క్లియర్గా. కానీ ఈ వీక్ అలా కాకుండా కొద్ది పకడ్బందీగానే ప్లాన్గానే బీబీ టీం కూడా గట్టిగానే ముందుకెళ్తుంది. అలానే టాప్ ఫైవ్లోకి వెళ్ళేది ఎవరు? మూడు స్థానాలు ఓకే, నాలుగు ఐదు స్థానాలకి పోటీ ఎవరు? ముఖ్యంగా టికెట్ ఫినాల్ టికెట్ ఎవరికి వచ్చే అవకాశం ఉంది? పృథ్వీ, ప్రేరణ, విష్ణుల్లో ఎవరు హౌస్కి డిజర్వ్డ్? అలానే ఇటుపక్క కామెడియన్స్కి టాప్ ఫైవ్లో బెర్త్ ఉందా లేదా, ఉంటే ఎవరు ఉండాలనుకుంటున్నారు, కన్ఫర్మ్గా వాళ్ళకి ఒక స్థానం ఇవ్వడానికి అవకాశం ఉందా, వాళ్ళు గట్టిగానే కష్టపడుతున్నారు, వాళ్ళు డిజర్వ్డ్ కూడా అన్ని రకాల క్యారెక్టర్ పరంగా, మాటల పరంగా, ఎంటర్టైన్మెంట్గా, టాస్క్ల పరంగా అందరికీ అవకాశం ఉంది. అలా కనుక ఒకవేళ ఆడియన్స్ అలా అవకాశం ఇస్తే ఎవరికి అది ఎర్త్ అవుతుంది, ఎవరికి అది నష్టం చేకూరుతుంది. ఏదేమైనా కొద్దిగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఇప్పుడిప్పుడే అంచెలంచెలుగా కొద్దిగా క్లైమాక్స్ చేరుకుంటుంది. ఈ సీజన్ కొద్దిగా ఫ్లాట్గానే సాగింది, అనుకున్న అంచనా అందుకోలేకపోయింది. దానికి కారణము కొంత గట్టిగానే ప్లాన్ చేశారు అండ్ కాన్సెప్ట్ బాగానే తయారు చేసుకున్నారు, కానీ అనుకూల అనుకున్నంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ తీసుకురాలేకపోయారు. కొద్ది గొప్ప WildCardEntries వచ్చిన తర్వాత కొద్దిగా ఊపనుకున్నా కూడా చాలా ఫ్లాట్గా సాగింది. ఇప్పుడు కొద్దో గొప్ప గత మూడు వారాల నుంచి కొద్ది గౌతమ్ ఎలివేట్ అయిన తర్వాత గౌతమ్ వెర్సెస్ నిఖిల్ అనేది ఏదైతే ఒక ఫైర్ స్టార్ట్ అయిందో ఇక్కడ నుంచే ఓటింగ్ కానీ బజ్ కానీ క్రియేట్ అయింది బిగ్ బాస్కి. ఇంతకుముందు సీజన్లో అది కొద్దో గొప్ప మూడో వారంలోనే స్టార్టింగ్లో నుంచి ఒక ఫైర్ వచ్చేది, ఇద్దరి మధ్య స్టార్ట్ అవుతూ ఉండేది. అది అది చాలా వైల్డ్గా మంచి ఫ్యాన్ బేస్తో మంచి టగ్ ఆఫ్ వార్ వచ్చేది. కానీ ఈ సీజన్లో చాలా లేట్గా అందుకుంది, లేటే కాదు లాస్ట్లో అందుకుంది. సో ఈ లాస్ట్లో అందుకున్న దాన్ని ఇంకొద్దిగా గ్రిప్ చేయడానికి బీబీ టీం గట్టిగానే ప్రయత్నిస్తుంది. చూద్దాం మరి బిగ్ బాస్ హౌస్లో ఏదైనా జరగచ్చు, ఆ ప్రతి మండే మంది కాదన్నట్టుగా. సో ఏ రోజుకి ఆ రోజు హీరోలు మారుతూ ఉంటారు, హీరోలు జీరో అంటే ఓడలు బళ్ళు అవుతుంటాయి, బళ్ళు ఓడలు అవుతుంటాయి. ఇది పరమపద సోపాన పటం లాంటిది. సడన్గా నిచ్చెనెక్కుతారు, సడన్గా కాటేసే కలరా ఇవి కూడా పాములు కూడా ఉంటాయి అన్నమాట. సో చివరికి అంటే అంద వాళ్ళ ఆటని ఎంజాయ్ చేద్దాం, వాళ్ళ స్ట్రాటజీని ఎంటర్టైన్ అవుదాము, కానీ ఎవరో ఒకళ్ళే గెలవాలి, ఆ గెలిచే వ్యక్తి మన మనకి మనం మనకు నచ్చిన వ్యక్తి అనుకోవాలి. అలానే అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. మీ టాప్ ఫైవ్ ఎవరో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.